హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే నా dailyvlog మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇంకా నిన్న మొన్నటి వరకు అయితే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఫంక్షన్స్ అన్నీ చాలా ఉండే అనమాట. డైలీ ఒక దగ్గరికి వెళ్ళడం అయిపోయింది. ఇంకా నిన్న చేసి ఏంటంటే వేములవాడ వెళ్ళాము. వేములవాడ కూడా మేము ఇయర్లీ ఒకసారి వెళ్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేది మేడారం జాతర వస్తుంది కదా, సమ్మక్క జాతర ఫిబ్రవరిలో ఉంటుంది. ఇంకా దానివల్ల ఇప్పటి నుండి జనాలు వెళ్తూ ఉంటారనమాట. అంటే వేములవాడ వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారం వెళ్ళాలనేది ఒక సెంటిమెంట్ ఇక్కడ పాటిస్తూ ఉంటాము. ఇంకా 1 వీక్ అయిందంటే నెక్స్ట్ వీక్ ఒక 10 డేస్లో మళ్ళీ జాతర అయితే జనాలు అయితే స్టార్ట్ అవుతారు. అంటే వేములవాడ వెళ్తారనమాట. ఇప్పటి నుండే వెళ్తూ ఉంటారు. వేములవాడ వెళ్ళిన తర్వాత మేడారం జాతర వరకు అయితే వెళ్ళొస్తారనమాట. ఇంకా కొన్ని రోజులైతే రష్ చాలా ఉంటుంది కదా, చలికాలం, మళ్ళీ బాబుకు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తుంటాయి, కొంచెం రష్ ఉంటే మనం కూడా వెళ్ళడం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు కొంచెం మాకు ఫ్రీ టైం ఉంది. ఇంకా అన్ని రకాలుగా మాకు ఇప్పుడు వెళ్తే బాగుంటుంది అనుకున్నాం. మాకు కూడా కొన్ని వేరే వేరే పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఆ టైంలో పెట్టుకుంటే కష్టమవుతుంది అని చెప్పేసి అయితే సడన్గా ప్లాన్ చేసుకొని ఒక్క రోజులో వెళ్ళేసి అయితే వచ్చాము. వేములవాడ అలాగే కొండగట్టుకు వెళ్ళేసి వచ్చాము. ఇంకా మాకు నైట్ వచ్చేసరికి 11:30 అయిందండి. ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాము. దానివల్ల మార్నింగ్ లేట్గా లేసాను అనమాట. అంటే మార్నింగ్ తొందరగానే 5:30కి అలా లేచి ఇంటి ముందు అయితే ఊడ్చి పడుకున్నాను. ఊడ్చి ముగ్గేసుకొని క్లీనింగ్ చేసుకొని పడుకున్నాను అనమాట. కొద్దిసేపు పడుకొని లేద్దాం, ఇంక ఇప్పటి నుంచి ఏం చేద్దాంలే, కొంచెం అలసటగా ఉంది, నిద్ర సరిపోలేదు, అన్ఈజీగా అనిపించింది. కాసేపు అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా కాసేపు పడుకొని లేద్దాం అనుకున్నాను. కానీ పడుకునేసరికి మంచి నిద్ర పట్టింది. లేచేసరికి చాలా లేట్ అయిపోయింది, 7 అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు తొందర తొందరగా లేచి బ్రష్ చేసుకొని కిచెన్ ఒక్కటి క్లీన్ చేసుకొని ఇద్దరం టీ పెట్టేసుకొని అయితే తాగేసాము. మా హస్బెండ్ను మా బాబు ఇద్దరైతే గుండు చేయించుకున్నారనమాట వేములవాడలో. ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడు కంపల్సరీ వెంట్రుకలు అయితే ఇస్తారు, మా హస్బెండ్ అయితే ఇస్తారు. ఇంకా పిల్లలంటే ఎప్పుడు హాస్టల్లో ఉంటారు కాబట్టి మేము ఇయర్లీ వేములవాడ కంపల్సరీ వెళ్తామన్నమాట. మాకు ఇంటి దేవుడు కాబట్టి వెళ్తూ ఉంటాము ఎవ్రీ ఇయర్. పిల్లలు ఉంటే కంపల్సరీ పిల్లల్ని తీసుకెళ్తాం, లేదంటే మేమిద్దరం వెళ్తాము. స్పెషల్గా పిల్లల్ని అయితే ఏం తీసుకురామన్నమాట, పర్మిషన్ అడిగి ఏం తీసుకురాం. ఉంటే మాత్రం వాళ్ళు ఉన్నప్పుడు వెళ్ళడానికే ట్రై చేస్తాము ఎక్కువ శాతం. ఇంక ఇప్పుడు ఏంటంటే క్లాసెస్ పెద్దగా అయినా కొద్దీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు కదా. ఇప్పుడు పెద్ద బాబు వచ్చేసి సెకండ్ ఇయర్, చిన్న బాబు అయితే 10th. పెద్ద బాబు ఇప్పుడు ఇక్కడే మాతోనే ఉన్నాడు కాబట్టి వెళ్ళినాం, తీసుకెళ్ళినాము. ఇంకా చిన్నోడైతే 10th కాబట్టి పర్మిషన్ ఇవ్వరు వన్ డేకి కూడా. వాళ్ళని తీసుకొచ్చి డిస్టర్బ్ చేయడం మాకు కూడా ఇష్టం ఉండదు. ఇలాంటివన్నీ ఇంపార్టెంట్ వాటికే పిల్లల్ని తీసుకొస్తాము. ప్రతి చిన్నదానికి దేవుడికి అని ఏదో చిన్న చిన్న ఫంక్షన్స్ అని పిల్లల స్టడీస్ అయితే మేము ఇబ్బంది పెట్టమండి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అది మెయిన్ కదా, వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వరనమాట. ప్రతిదానికి మీరు ఇలా తీసుకెళ్తే ఎట్లా అని అంటుంటారు. మాకు కూడా డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు కాబట్టి మేమే వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా దానివల్ల లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ టీ తాగిన తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని బట్టలు ఉండే చాలా మిషన్లో వేసాను. ఆ బట్టలు అయ్యేలోపు ఇగో ఇక్కడ చూడండి గిన్నెలు ఎన్ని ఉన్నాయో. అంటే నిన్న మేము పులిహోర చేసుకొని వెళ్ళామన్నమాట. ఫుడ్ బయట అంత ఇష్టంగా తినమన్నమాట. టిఫిన్స్ వరకు తింటాం కానీ లంచ్ అయితే అసలు బయట తినలేము. బిర్యానీ ఇలాంటివి అయితే తింటాము, ఇష్టంగా తినాలనిపిస్తుంది అవి. కానీ ఇంకా నార్మల్ రైస్ ఇలాంటివి అయితే హోటల్లో నాకు అస్సలు తినాలనిపించదు. మా ఇంట్లో ఎవరికి కూడా ఇష్టం ఉండదన్నమాట. కాబట్టి కొంచెం పులిహోర లాగా చేసుకొని వెళ్తే ఏంటంటే మనకు బాగుంటుంది కదా. అక్కడే పులిహోర తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఏంటంటే పులిహోర లేదన్నారు, అయిపోయింది. ఇంకా ఆ డే కొంచెం టిఫిన్స్ తినుకుంటూనే ఆ రోజు అలా అయిపోయిందనమాట. ఇక మళ్ళీ అలా ఇబ్బంది పడితే బాగుండదు కదా, కొంచెం రైస్ అలా పెట్టుకొని లెమన్ రైస్ అన్న అదైనా చేసుకుని వెళ్దాం అనుకున్నాం. సో దానివల్ల లెమన్ రైస్ అయితే చేశాను అనమాట. పులిహోర పులుసు అలాంటివి చేస్తాము. నైటే పులుసు చేసి పెట్టుకుంటే మార్నింగ్ రైస్ పెట్టేసుకొని తొందరగా పులిహోర కలుపుకొని వెళ్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, నాకు నైట్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అసలు నాకు ఓపిక కూడా లేదు. మార్నింగ్ లేచి వెళ్ళగలుగుతామా లేదా అనిపించింది కూడా. కానీ తప్పదు, కొంచెం టైం తీసుకొని అయినా సరే వెళ్ళాలి. మళ్ళీ తర్వాత అంటే రష్ అయిపోతుంది ఒకటి, టైం కూడా మాకు వేరే వేరే పనులు ఉన్నాయి, అవన్నీ మానుకొని వెళ్ళాలంటే కూడా కొంచెం టైం కుదరదు. బాబుకి కూడా ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది, మళ్ళీ ఫుల్ రష్, ఒక డే కాదు 2 డేస్ పడుతుంది. ఇంకా చాలా అన్ని రకాలు చూసి కొంచెం ఓపిక తెచ్చుకొని ఫాస్ట్గా వెళ్ళేసి వద్దాంలే అని డిసైడ్ అయ్యనమాట. సో దానివల్ల పులిహోర చేసుకొని వెళ్ళాము. ఆ గిన్నెలన్నీ అలాగే ఉన్నాయి, టీ తాగినాము, అవన్నీ కూడా ఆ సింక్లోనే ఉన్నాయన్నమాట. మేము అక్కడికి తీసుకెళ్ళిన బాక్స్ అది కూడా అంతా. ఇంకా నైట్ వచ్చి హాయిగా ఫ్రెష్ అయి పడుకున్నాను అనమాట. ఏం పని చేసుకోలేదు, తినను కూడా తినలేదు. చేసుకెళ్ళిన పులిహోర మాత్రమే తినేసి ఇంకా నైట్ కూడా డిన్నర్ ఏం చేయలేదు. కొంచెం ఎక్కువ పెట్టాను అనమాట. నైట్ వచ్చిన తర్వాత ఒకవేళ ఓపిక ఉండదు కదా, తింటే తింటాం లేకపోతే లేదు అని చెప్పేసి కొంచెం పులిహోర అయితే ఉండింది. కానీ అది కూడా తినే ఓపిక లేదు. 11:30 అంటే ఇంకా అప్పుడు ఏం తింటాం చెప్పండి, తినలేం కదా. సో దానివల్ల తినకుండా అలాగే పడుకున్నాం. ఇంకా ఇప్పుడు లేచి ఈ పనులన్నీ చేసుకుని బట్టలు అయితే అవుతున్నాయి. ఇక్కడ వంట కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తొందరగా వంట చేసుకొని షాప్ ఓపెన్ చేయాలి, పార్లర్కి వెళ్ళాలి కాబట్టి రైస్ పెట్టేశాను. టమాటా పప్పు అయితే ఫాస్ట్గా అయిపోతుంది. అది కాక మాకు ఎటన్నా వెళ్ళొచ్చినామంటే ఇంట్లో నెక్స్ట్ డే ఖచ్చితంగా పప్పు చేసుకుంటేనే హాయిగా ప్రశాంతంగా కొంచెం తినాలనిపిస్తుంది అనమాట. వేరే ఏ కర్రీస్ ఇష్టంగా తినలేకపోతాము. దానికోసం అయితే పప్పు పెట్టేశాను. పప్పు ఉడికి లోపు ఈ గిన్నెలన్నీ తోమేసేసుకుంటే ఆ పని అయిపోతుంది. ఆ తర్వాత స్నానం చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా నేను మార్నింగే స్నానం చేయలేదన్నమాట. ఇదేంటంటే ఈ గిన్నెలు ఇవన్నీ పనులు ఇక్కడనే ఉండి ఎక్కడెక్కడ పెట్టేసి స్నానం చేయలేను కదా. మళ్ళీ స్నానం చేసి వచ్చి వంట చేయాలంటే మళ్ళీ షాప్ తీయడం లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ పప్పు అక్కడ ఉడికిపోతుంది. రైస్ కడిగి పెట్టాను.
రైస్ తినే ముందు వేసుకోవచ్చు అని చెప్పేసి. బాబు అయితే కాలేజ్కి ఏం వెళ్ళలేదు ఇవాళ, కాబట్టి కొంచెం లేట్ అనమాట. వాడికి కూడా ఓపిక లేదు, నైట్ లేట్ అయింది కదా, సో వెళ్ళలేదనమాట. ఇంట్లోనే ప్రిపేర్ అవుతా అని చెప్పేసి ఉన్నాడు. కాబట్టి రైస్ కడిగి పెడితే తినే ముందు వాడు రైస్ వేసి పెడతాడనమాట 1:30కి అలా. కాబట్టి కడిగి పెట్టాను, పప్పు కూడా ఉడకబెట్టేసి పెట్టాను. ఈ గిన్నెలోపు అంతలోపు గిన్నెలన్నీ ఫాస్ట్గా కడిగేసామనుకోండి ఓ పని అయిపోతుంది. ఇంకా స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను. స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ చేసుకుని ఆ తర్వాత పప్పు అయితే పోపు పెట్టేస్తాను. దాంతో ఇవాళ పని అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇంక ఇక్కడైతే స్నానం చేసి వచ్చేసానండి. స్నానం చేసి అలాగే పూజ కూడా చేసేసుకున్నాను. ఇంకా అదంతా వీడియో షూట్ చేస్తుంటే ఇంకా లేట్ అయిపోతుంది హడావిడిలో అని చెప్పేసి ఏదో చిన్నగా షూట్ చేద్దామని చెప్పి అయితే ఇవాళ వీడియో షూట్ చేశాను. ఎందుకంటే 4-5 రోజులు అయిపోయింది కదా వీడియోస్ పోస్ట్ చేయక, దానివల్ల కొంచెం చేద్దామని చెప్పేసి అయితే వీడియో షూట్ చేశాను. ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చాను అనుకోండి, నాకు మళ్ళీ వీడియోస్ షూట్ చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఎందుకో మర్చిపోయినట్టుగా ఇంకెక్కడి నుండి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది. సో అలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఏదేమైనా సరే ఇవాళ అయితే వీడియో షూట్ చేద్దాం అయినంత వరకు అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా వేములవాడకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వీడియో షూట్ చేసామండి. అది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తాను, దాన్ని ఎడిటింగ్ వేరుగా లేట్గా చేస్తాను అనమాట. సో ఇంక ఇక్కడైతే పప్పు ఉడికింది, అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అలాగే కారం వేస్తున్నాను. అది కలిపి పెట్టేలోపు ఇక్కడ పోపు కోసం ఎల్లిపాయలు కూడా దంచుతున్నాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పటి నుండి నా రొటీన్ వ్లాగ్స్, నేను న్యాచురల్గా నా డే వర్క్ ఎలా ఉంటుందని మాత్రమే పోస్ట్ చేయాలనుకుంటున్నాను వీడియోస్. ఎందుకంటే నేను స్పెషల్గా ఎటన్నా వెళ్ళినప్పుడు కానీ ఇంకేమన్నా కొత్తగా షూట్ చేసి కొత్తగా ప్రజెంట్ చేద్దాం అనిపిస్తుంది, కానీ వాటికి అసలు వ్యూస్ రావట్లేదండి. డైలీ రొటీన్ వర్క్స్ అవుతుంటేనే చూడ్డానికి జనాలు ఇష్టపడుతున్నారు, కాబట్టి అలాంటివే చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో వాటికైతేనే వ్యూ బాగుంటుంది. సో అది ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే పప్పు పోపు పెట్టేశాను. పప్పు మరిగేలోపు బట్టలు అయితే ఆరేసేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాను తొందరగా. కొంచెం లేట్ అయిందనమాట, పర్వాలేదు, ఇంకేం చేస్తాను చెప్పండి, లేట్ అయినా పర్వాలేదు, ఈ పనులన్నీ చేసుకొని వెళ్దామంటే బెటర్ ఉంటుంది. మళ్ళీ వంట చేయకపోతే కష్టం కదా, బాబు కాకలేదంటే వాడు తినేస్తాడు, రైస్ ఆన్ చేసుకుంటాడు, తినాలనుకుంటే వేడివేడిగా తినేస్తాడనమాట. ఇంకా పప్పు అయితే ఇక్కడ పోపు పెట్టేశాను. ఇంకా పప్పు ఇక్కడ మరిగేలోపు రేపటి కోసం బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే దోశకి పెడదాం అనుకుంటున్నాను. దానికి ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను, పావు కప్పు శనగపప్పు వేసాను, అలాగే పావు స్పూను మెంతులు వేస్తున్నాను. దానికి 3 కప్పుల రైస్ వేసాను అనమాట. 3 కప్పుల రైస్ వేసి రేషన్ రైస్ వేస్తాను. వేసి కడిగి నానబెట్టేసాను అనమాట. మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు మిక్సీ పట్టేస్తాను. లేట్ అయిందనుకోండి, చలికి పులవట్లేదు పిండి, దానివల్ల కొంచెం తొందరగానే మిక్సీ పడదామని చెప్పి ఇప్పుడు నానబెట్టేసి వెళ్దామని నానబెడుతున్నాను. ఈజీగా 3-4 అవర్స్ పడుతుంది కదా నానేసరికి.
అందుకని నానబెట్టాను. ఇంకా ఇక్కడ పప్పు కూడా అయిపోయింది, బట్టలు కూడా ఆరేసి వచ్చాను ఇంతలోపు. ఇంక ఇప్పుడైతే షాప్కి వెళ్ళిపోవాలి. చూడండి పప్పు అయితే నానబెట్టాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.